అక్క ఎన్నెలని ఎన్నెలో ఎన్నెలని పాట నీఫేరే నీఫేరే పెడుతుండ గద్దర్ గారు ప్రకృతి ప్రేమికుడు సమాజ ప్రేమికుడు విప్లవంతో పాటు సమాజం నుంచి పుట్టుకొచ్చాడు సమాజ నిర్మాణంలో భాగమే విప్లవం అన్నాడు సో ఆయన పొలంలో ఉన్నాడు కూలి పని చేశారు పొలం పని చేశారు ప్రకృతి ప్రేమికుడు కాబట్టి ఆయన సూర్యుడు చంద్రుడు వెన్నెలని మాకు పేరు పెట్టారు జానపద కళాకారులు అంటే జానపదం అంటే ఏంది ఒక ఆశ్చర్యపోయేటట్టు మన పాట రిలీఫ్ చేయాలంటే మనం ఫెల్ట్ వెరీ హ్యాపీ అన్న ఇన్వైట్ చేయడము అమ్మ కూడా అని మేము రావడము ఎందుకంటే జానపదం అనేది దానికి ఒక లాంగ్వేజ్ అవసరం లేదు ఒక కులం అవసరం లేదు ఒక మతం అవసరం లేదు యూ జస్ట్ గెట్ కనెక్టెడ్ అందరు కలిసి ఆ సమాజ నిర్మాణంలో భాగం అవుతారు కాబట్టి జానపదే తప్పకుండా వస్తామన్నాయి అని నేను అమ్మ రావడం జరిగింది నేషనల్ యాస్కెన్ అంటే మీరే మీరే యాస్కెన్ అంటే అది ఫిస్క్ అయిపోయినాం మేము అర్జున్ సార్ ఉన్నదంటే అంటే ఆగం పట్టిస్తాడు అంతే మళ్ళీ సెంటిమెంట్ లో చూద్దామా ఇంకా మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరికి రాని ఆలోచన ఇప్పుడు ఇలా విలిపియ్యాలని ఎవరు అనుకోలే ఒక ఫాట ఏదో చిన్నగా వచ్చి కట్టుకొచ్చి దానికి అంటే నా ప్రకారం టాలెంట్ అనేది సినిమాలో ఉండేది ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ అంతే బయట ఉండేది రియల్ టాలెంట్ బయటే ఉంది ఇక్కడ ఉండేది ఫైవ్ టు టెన్ పర్సెంట్ అంతే రియల్ టాలెంట్ అంతా బయటే ఉంది సినిమా బయటే ఉంది సో చూడండి వాళ్ళంతా కనకవ్వ గారు వాళ్ళు పని వాళ్ళు ఏదో చేసుకుంటుంటారు ఏం చే లైఫ్లో ఏం చేస్తారు అదే ఈరోజు కూడా కాయగూరలు అవి అన్నీ అమ్ముకుంటా అంతే అంతే కదమ్మా అయినా వాళ్ళకు ఉండే టాలెంట్ ఉంది సో అలాంటిదంతా మనకి పిలిపించి మాట్లాడి వాళ్ళ ఇది ఎక్స్పీరియన్స్ మనం తీసుకుంటే బాగుంటుంది జనానికి తెలుస్తుంది మీడియా ద్వారా అనే ఒక ఉద్దేశంతోనే అందరూ పిలి పిలిపించాము ఈరోజు అయితే ఇప్పుడు మీడియం బాగా పెరిగిపోయింది కదా సార్ ఇంట్లో గ్రామం అంటారు ఏదో బుక్ అదో బుక్ వాట్సాప్ థియేటర్స్ అన్ని చూసి అరే ఏదన్నా మెరుపు మెరువంగానే తోలుకొస్తారు అన్న గంగా అంటే చూసినా ఇప్పుడు టెన్ సామాన్లు జరిగేస్తారు మొత్తం ఫంక్షన్ అంతా చెవులకే ఉన్నది వచ్చిందంటే చెడగొట్టి ఒక మాసం ఉన్నారు ఏడాది జాగ లేకుండా మొత్తం కొనుక్కున్నది వేసుకున్నది బంగారం మీద అంత ఆఫీచేందుకే నీకు నేను మీరు తీసుకుంటారని కొంతమంది సంపి కూడా తీసుకుంటారు బోనాలు అనగానే యాదుకొస్తుంది ఫస్ట్ తొలి బోనం అంటే గోల్కొండకు ఆ మందిలా దొబ్బుకుంటా దొబ్బుకుంటే బోనం కింద వాడు వేస్తారు ఎవరన్నా అందేసుకున్నట్టు అవుతుంది అట్ల ఉండదు కానీ అమ్మవారి దాని మీద ఉంటాం కాబట్టి ఆ అమ్మవారి తీసుకుపోతుంది అంత జనం ఉన్నా ఇప్పటి వరకు అట్లా పోతుండమంటే అమ్మ దయ్య ఇప్పుడు బోనాల సీజన్ లస్కర్ బోనాల దాకా ఆడ జరుగుతూనే ఉంటాయి ఆఖరిది లస్కర్ బోనాలు లష్కర్ పట్నం హైదరాబాద్ బోనాలు ఇప్పుడు వచ్చేవి లాస్ట్ కి హైదరాబాద్ బోనాలు పట్నం బోనాలు చాలా బాగుంది ముందుగా మీ టీం అందరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు బికాస్ ఈరోజు నిజంగా ఎందుకు ఆ థాట్ వచ్చిందో తెలంగాణ కానీ ఇప్పుడు తను ఆంధ్ర ఫ్లేవర్ ఉంటుంది ఇక్కడ వీళ్ళు తెలంగాణ ఫ్లేవర్ అండ్ ముఖ్యంగా ఈ వీటన్నిటికీ ఒక లెజెండరీ మన గద్దరన్న గారి వైఫ్ని కానీ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని అంటే ఒక ఆర్ధర్ చేస్తూ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ అన్నని స్మరిస్తూ ఈ జానపదానికి ఒక లీడ్ ఇచ్చి పిలిపించడం నిజంగా మీ ఆలోచనకి హ్యాట్స్ ఆఫ్ థ్యాంక్ యూ సో మచ్ నాకు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది అండ్ నా హార్ట్లీ విషెస్ టు యర్ మూవీ ఈ సీతాపయాణం సీతా పయనం అనే మాట కూడా ఏదో మీనింగ్ ఉండే ఉంటుంది అందులో ఇప్పుడు మాకు మాకైతే తెలియదు ఇప్పుడు కానీ దాంట్లో కూడా ఖచ్చితంగా ఏదో ఉంటుంది ఎందుకంటే సీతాపయాణం మన చరిత్రలో చూస్తే సీతా పయనం అయి ఎన్నెన్ని జరిగాయో తెలుసు సో ఈ పయాణంలో ఏం జరుగుతాయో చూడాలని ఉంది సో ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యువర్ మూవీ అండ్ గుడ్ టు ఆల్ అసీ ఇయర్ అందరికీ కూడా పేరు పేరున నమస్తే థాంక్యూ థాంక్యూ సూపర్ నే శ్యామలకం అర్జున్ సార్ సినిమాలు చూశనా చూసిన చాలా సినిమాలు చూసిన పాటలు డైలాగులు ఫైటింగ్ పాటలు ఫైటింగ్లు డైలాగ్లు అన్నేమో కానీ నాకు ఆ సినిమాలో మంచునాథ సినిమాలో ఓహో గరళ కంట నీ మాట అంటే వాళ్ళు మంట అసలు ఎప్పుడైనా ఒక మంచి ఇదిలో మండేస్ అట్లాంటి సాంగ్స్ ఎప్పుడు రోల్ అవుతూనే ఉంటాయి ఇంట్లో కూడా ప్లే చేస్తూనే ఉంటాను అది ఈజ్ ఆ సాంగ్ అంటే శివుడిని తిడుతూ ఆయన చేసిన ఇది చాలా నాకు చాలా ఇష్టం అండి అండ్ మీరు మళ్ళీ అంటే సినిమాల మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నారు అది ఎందుకో తెలియదు కానీ ఐ విష్ మీ పాపని కూడా తెస్తున్నారు కాబట్టి తనకు కూడా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను అట్లనే ఐసు చెప్పమ్మా జానపదం అంటే రిలీఫ్ అయిన పాట జానపదం కదా దారి నాకు ఫిలంలో ఏం చెప్తారు తెలుగులో దట్ దోక్స్ అది చాలా ఇష్టం నాకు తమిళ్ తెలుసు ఆ పాట ఆ పాటలైన్ అంటే సార్ కూడా ఫలితీ కదా నువ్వు కూడా డబ్లింగ్ ఇంకా పాటలు అవన్నీ వస్తాయేమనుకుంటున్నాయి పాట అప్పకు అడగండి నాన్నగారు చాలా బాగా పాడతారు చేసిన పాటలు రిమిక్ తెలీదు డాన్స్ చేస్తాను నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం అండ్ యాక్టింగ్ నాకు ప్యాషన్ సో మిమిక్రీ మీరు చేస్తారు బాగా నేనే అట్లనే నిరంజన్ నిన్ను నేను చాలా ప్రిపేర్ గా వచ్చానండి ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి డాన్సర్ సో అది చాలా ఈజీ అయిపోతుంది సృష్టి గారు కొరియోగ్రఫీ కదా నేను కూడా ఒక పాట చూస్తే అయితే అది ఇప్పుడు మాతోనే అయితే కాదు మరి సృష్టి ఎట్లా సృష్టి ఇచ్చిందో ఏమో తెలుగు ఇప్పుడు తెలుగులా మనసులతో మాట్లాడుతుంటే తెలుగు ముద్దుగా అనిపిస్తుంది తాతగారు చింతామణి ఊరు పుట్టిన ఊరు సో అక్కడి నుంచి తెలుగు ఒక టచ్ ఉంది మనకి పాట పాడేవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అందుకే వాళ్ళ ముందు వాడాలంటే కొంచెం అట్లా ఇబ్బంది అవుతున్న నాకు అర్థమైపోయింది ఇక అక్కడ మైకు ఫ్రీ అని వచ్చు మా చెల్లెలి మధుప్రియ కంటే కూడా మైక్ ఫ్రీ అనొచ్చు మైకు అందరూ మైకు మింగు సౌండ్ బాస్కే మింగింది ఇంకా గద్దరన్నకు మీకున్న అనుబంధం అయితే ఇప్పటికీ ఆ భుజం మీద తువ్వాల ఓ భుజం మీద గొంగడు ఓ భుజం మీద నువ్వు ఉన్న చూడు అది ఇప్పటికీ అంటే కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన ఫిస్కేర్ ఎవరికి దొరకది అంటే యాడ్ చేసుకుంటే ఏ పాట వరకుటో గద్దరన్న బేసిక్గా నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా నా జనరేషన్ సింగర్స్లో ఎవరికి దొరికిన అదృష్టం నాకు వచ్చింది నన్ను ఎత్తుకొని లిటిల్గా నన్ను ఎత్తుకొని పెంచినట్టే గదర్ తాత ఫస్ట్ టైం నన్ను అర్జున్ సార్ అంటే అనూప్ సార్ కాల్ చేసి ఇట్లా ఒక మూవీలో పాట పాడాలి అని చెప్పి ఫోన్ కట్ చేశారు దాని వెంటనే కాన్ఫరెన్స్లో అర్జున్ సార్ ఉన్నారు అని చెప్పి చెప్పారు నేను అర్జున్ సార్కి చాలా పెద్ద ఫ్యాన్ మా డాడీకి చాలా ఇష్టము నేను అట్లా ఫ్యాన్ అవ్వడం జరిగింది సో ఫస్ట్ మాట్లాడంగానే పాట పాడాలి అని చెప్పిన తర్వాత ఓకే సార్ పాడతాను అన్న తర్వాత ఒక ఫేవర్ కావాలి నీ దగ్గర నుంచి అన్నారు ఏంటి అంటే ఇలా మనము సాంగ్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము ఇలా గద్దర్ గారి ఫ్యామిలీ కావాలి అది ఇది అని చెప్పి మాట్లాడారు నాతో నేను వండర్ అయ్యా బేసిక్గా గద్దర్ తాత ఈ జోన్ అంతా అంటే తెలంగాణ మట్టి సింగర్స్ కానివ్వండి ఆంధ్ర నుంచి ఉన్న మట్టి సింగర్స్ని చాలా తక్కువ రేర్ కేసెస్లో అడుగుతుంటారు చాలా మంది బట్ సార్ నాకు ఫస్ట్ కాల్లోనే అడిగింది ఏంటంటే ఇట్లా జెన్యున్గా జానపదాలు పాడే వాళ్ళు కావాలి జెన్యున్గా తెలంగాణ కల్చర్ కానివ్వండి ఆంధ్ర కల్చర్ని ఇలా పట్టుకొని తిరిగే వాళ్ళు కావాలి అని చెప్పారు సో నేను స్టూడియోకి నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు అక్కతో మాట్లాడగానే వెంటనే యాక్సెప్ట్ చేశారు చాలా సంతోషం అనిపించింది థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే ఇలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకొని ఈ స్టే ఈ ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టి ఈరోజు మాట్లాడిస్తున్నందుకు చాలా మంది ఉన్నారు సార్ అనుకుంటే ఇంకెవరినైనా పిలవచ్చు బట్ ఈరోజు ఇలా పిలిచి ఇంతమందిని కూర్చోబెట్టి ఇలా వీళ్ళని సత్కరించుకొని ఇలా కూర్చోబెట్టడం అనేది అర్జున్ సార్కి మాత్రమే దక్కుతుంది క్రెడిట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ ఫోక్ సాంగ్ అనగా జానపదం అనగానే లిటరల్గా నేను గద్రతాతను చూసి నేర్చుకున్న పాటలన్నీ కూడా ఆయన వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డగా ఉన్నందుకు నిజంగా నేను అదృష్టంగా ఫీల్ అవుతూ ఈ రోజు ఈ పాటకి అక్క రావడం అమ్మ రావడం వీళ్ళందరూ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ పాటని నాతో పాడించినందుకు అనూప్ సార్కి అర్జున్ సార్కి థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు అనూప్ అన్న కొంచెం ఇబ్బంది పెడతాడు ఒకటే పాట వంద చాలా కూల్ బేసిక్ గా నేను ఇది రెండో పాట అనూప్ సార్ లేకున్నాడే లేదు ఉంటారు నేను ఒక ఫార్ పోతే అయితే అన్న అందుకే అన్నూ రుబేనా పెట్టి రుబ్బి పిండి రుబ్బిన అట్లా వీళ్ళిద్దరినే పెట్టాలని ఎందుకు అనిపించింది మన రాహుల్ బాయ్ ఉన్నాడు రాహుల్ బాయ్ ఉతికేసప్పుడు నెల కోటి నీకు హీట్ వడుతుంటుంది హీట్ అయితేనే ఉంటుంది మరి రుబేనాన్న అడగానే ఎట్లా అనిపించింది నీకు పిలిచి ఒక కంఫర్ట్ ఇచ్చి నన్ను సాంగ్స్ పాడించడం జరుగుతుంది అండ్ అనూప్ సార్ ఈజ్ ద ఫస్ట్ కంపోజర్ హు గేమ్ మీ హిట్ నన్ను ప్లేబ్యాక్ సింగర్గా ఇంట్రడ్యూస్ చేసింది అనూప్ సార్ వాస్తవం అండ్ అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా హిట్ పాటలు ఇస్తా ఇస్తూ పెంచుతా ఉన్నాడు నన్ను సో ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు జోష్ ఫిలిం కి రాహుల్ యాక్చువల్లీ ట్రాక్ పాడడానికి వచ్చాడు ఫస్ట్ స్టూడియోకి దెన్ రాహుల్ ఫస్ట్ సాంగ్ కదా అంటే రాహుల్ సింపుల్గా అంటే అంటే ఇలా రాహుల్ కాదు ఆస్కార్ అయిపోయింది నాకు ఫోక్ సాంగ్ అన్నగనే రాహులే వస్తాడు బైండింగ్ హ్ ఈ పాటలో రెండు ఆస్కర్లు ఉన్నాయి రెండు ఒకటి ఒకటికి రాసింది చంద్రబోస్ అన్న రెండు ఆస్కర్లు ఉన్నాయి రాసింది చంద్రబోస్ గారు పాడింది రాహుల్ సార్ పిలిచారు నాకు ఆఫీస్ కి అనుపి సార్ చంద్రబోస్ గారకలేది క్రాస్ ఆఫర్ చూడండి చూడగానే నాకు ఎంత నేటివిటీ ఎంత విలేజ్ ఫ్లేవర్ చాలా బా అనిపించింది దెన్ అప్పుడే దెన్ గర్ ట్యూన్ చేయడం జరిగింది సాంగ్ ఇవాళ యుఎస్ లో ఉన్నారు అదే ఒక పాట అని నాకు ఇందాక అమ్మవాడినట్టు రానీ చాలా ఫేవరెట్ సాంగ్ అది నాకు అట్లనే పక్క పంటే ఉన్నది మట్టి మనిషిని అంటే అంటే ఎన్నో వెళ్ళి వచ్చి ఎప్పుడు ఎంత అది ఏమంటారు గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అది చెప్పనీకే ఎస్పీవి సార్ దగ్గర బాలసుబ్రహ్మణ్యం సార్ దగ్గర పోయింది ఏడ్చేది ఒక్కటే తక్కువ నేను చూసిన సాలంట అని దండం పెట్టుకొని ఏడ్చింది ఈ నిజంగా మిమ్మల్ని చూసి అట్లనే ఫీల్ అయింది అర్జున్ సార్ గారు సినిమా అదే లాంచ్ పాట పాప గారు నటించారు వారి పాట లాంచ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారమ్మా అన్నారు కానీ అర్జున్ గారు అంటే నేను సినిమా యాక్టర్ అర్జున్ గారు అనుకుంటలేదండి ఇక్కడికి వచ్చేదాకా అసలు నాకు బుర్ర తిరిగిపోయిందంటే సాధించాడు కానీ చాలా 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 అంటే చాలా ఇష్టం అండి నాకు చిన్నప్పుడు ఒక పదిసార్లు ఇంకా ఎక్కువే చూసుంటాను మాపల్లెలో గోపాలెడ్డు సినిమా తమరు సినిమా అండి అంత ఇష్టమైన సినిమా నాకు అది అలాగే అందులో పాట కూడా రాణి రాణమ్మనే పాట వందల సార్లు పాడుంటానండి ఒక అక్షరం కూడా చదువుకోలేదండి బడికే పోలేదు నేను వినడం నేర్చుకోవడం అండి పొలం పని చేసుకునే దానికి చిన్నప్పటి నుంచి పొలం పని చేసుకుంటూ బతుకుతూ ఆ గట్లమ్మట ఆ కూర్చుని పాడుకునే పాటలేనండి ఇవన్నీ భగవంతుడి దయ వల్ల మీలాంటి వారందరూ గుర్తించి తమరు అదృష్టం కలిగేలాగా ఇక్కడికి నేను పాడ అసలు తమరు నిజంగా బాబు గారి పాటలు కూడా వినేదాన్ని గద్దర్ గారి పాటలు కూడా విని ఎంతో వాళ్ళమండి ఇప్పుడు వస్తే ఇంకా ఈ సెల్లల్లో గట్రా అంటే అప్పట్లో తెలిసి తెలిసేది కాదండి నేను బయటకు వచ్చిన తర్వాత వారి పాటలు కూడా విని నేను చాలా సంతోషించేదాన్ని అండి ఇంత ఈ ఇండస్ట్రీ వచ్చిన తర్వాతనే ఈ పాటలు సార్ కూడా నేను ఒకసారి ఒకసారి కలిసామండి సార్తో నా ఫ్రూక్వెంట్స్ గారితో కూడా కలిసాం చక్కగా పాటలు కూడా నాకు ఇవ్వాలని కోరుకుంటున్నానండి ఏం మాట్లాడాలో అట్లనే మధుఫ్రియ అయినా రాగులైనా ఇంకా పాఠకాలు మంది ఉన్నారు పాడేటోళ్ళు కానీ అర్జున్ సార్ ఇప్పుడు కొంచెం ఒకరొకరిని ఒకరొకరిని తీసుకొచ్చి పరిశాన్ చేద్దామంటాను అంటే నా భాషలో మీ భాషలు ఏమంటారు సార్ ఇంట్రడాక్స్ కెనా ఇంట్రడక్స్ అది చేద్దామంటాను ఇప్పుడు వాళ్ళ ఫిల్ల అలా బిడ్డే వచ్చింది ఇప్పుడు కొత్తగానే అనిపిస్తున్నది కానీ నేను చూసిన ఆ దగ్గర ఉంది యాస్కెనింగ్ లా ఏ సీన్ కాని సీను అట్లా అబ్బా ముందు ఎన్ని సినిమాలు చేసింది అన్నట్టే చేసింది అంటే ఒక తపస్ ఇంట్రెస్ట్ ఉన్నది చేసింది నెత్తురు కదా నెత్తురు పోగొట్టుకోరు కదా సారేమన్నాడు ఒక మాట అన్నాడు సరేనమ్మా నువ్వు చేస్తా అంటున్నావు కదా అద్భుతంగా చేస్తాను ఇది కలనా అది సినిమా చూస్తే పాట చూసినాం కదా ఇప్పుడే చెప్తే అందుకే నువ్వు ఇక్కడ రావాలన్నా అర్జున్ సార్ దగ్గర ఉంటే భుగ్లైతుంది కూర్చుంటే చెప్పగలుగుతాం అది ఒక నాలుగు ముక్కులు వింటావా పడితే కినాడకెళ్ళకే కాకులెత్తుకెళ్తాయే గుంటూరు కెళ్ళకే గుంటలోన పడతవే పిరుగునాడకెళ్ళకే పిరుగు మీద పడతదే గాజువాక కెళ్ళకే గాజు గుచ్చుకుంటాదే అరే కావలి కెళ్ళకే పిల్ల కావలి పిల్లకే పిల్ల నీకు కావల్సింది ఉండదే పిల్ల ఓయ్ మా ఊరు రావే పిల్ల నువ్వు రావే పిల్ల మా ఊరు రావే పిల్ల ను మా ఊరు రావే పిల్ల మీ ఊరుకొస్తే పిల్లగా మరి నాకేమి ఇస్తావు పిల్లగా మీ ఊరుకొస్తే పిల్లగా మరి నాకేమి ఇస్తావు పిల్లగా దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అన్ని ఊర్లో టచ్ చేశారు ఈ ఊర్లో ఈ స్పెషాలిటీ ఉంటది అదే డైరెక్ట్ కార్ మీరు అంటే వీళ్ళందరూ ఉన్నారు ఇంత మంచి ఎఫన్స్ లెక్క పెట్టిండ్రు మీరు టిఫన్ కాదా మీకు శైలాస్కాన్ చేయడానికి నాలుగైదు ఆశలు ఉంటాయా ఏం లేదు ఇష్టం ఉన్నది ఎప్పుడు కష్టంగానే ఉంటుంది మళ్ళీ సార్ కొట్టాలి ఏమి లైఫ్లో చాలా విషయాలు సాధించాలి అనుకుంటాం కదా ఊరికి అనుకుంటే చాలు అది అది చేయాలనుకున్నప్పుడు కొంచెం తిప్పలు ఉంటుంది అక్కడ ఇక్కడ తిరిగి సినిమా ఒక నాలుగు ఐదు భాషల్లో రిలీజ్ చేస్తున్నాం ఆగస్టులో ఆగస్ట్ ఎండ్లో మోస్ట్లీ రిలీజ్ చేస్తాను సినిమా సో అన్ని భాషల్లో మన సినిమా రిలీజ్ చేసే చేయాలనుకున్నప్పుడు డబ్బింగ్లు వాయిస్ మిక్సెస్ ఇప్పుడు సాంగ్ ఉంది ఒక ఐదు సాంగ్లు ఉన్నాయి సినిమాలో ఐదు సాంగ్ కూడా ఐదు భాషల్లో రాయించాలి సో ఇదే క్వాలిటీ ఉండాలి ఆ లిరిక్స్లో వాయిసెస్ కరెక్ట్ వాయిసెస్ అన్ని భాషల్లో మనం తీసుకురావాలి ఇవన్నీ ఉంటాయి తిప్పలు తర్వాత రిలీజ్ చేయటం డిస్ట్రిబ్యూటర్స్ ఒక్కొక్క స్టేట్కి వేరే డిస్ట్రిబ్యూటర్ సెటప్స్ ఉంటాయి ఇవన్నీ తిప్పులు ఉంటాయి

ఇట్లా గద్దర్ సార్ వాళ్ళ వైఫ్ విమల గారిని పిలుద్దామని అండ్ సార్ థాట్ యాక్చువల్లీ ఈరోజు మీరు రావడం చాలా హ్యాపీ అమ్మ అండ్ వెన్నెల గారు కూడా మీరు కూడా అండ్ ఇక్కడ ఉన్న ఫోక్ లైక్ ఒరిజినల్ ఫోక్ సాంగ్స్ పాడేవాళ్ళు వీళ్ళు యాక్చువల్లీ సో ఇక్కడ నుంచి ఇప్పుడు మేము చేసింది కూడా ఒక ఫోక్ సాంగ్ కాబట్టి వీళ్ళందరినీ ఇలా పిలిచి ఇట్లా చేయడం అండ్ థ్యాంక్ యూ సార్ ఫర్ దిస్ వండర్ఫుల్ ఐడియా థాట్ అండ్ సార్ తోని వర్క్ చేయడం చాలా హ్యాపీ అండ్ ఈజ్ సో ప్యాషనేట్ ఇప్పుడు చెప్పారు కదా ఒక్కొక్క లిరిక్ కూడా ఆయన ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఆయనకి అన్ని లాంగ్వేజెస్ ఫిలిం చేశారు కాబట్టి ఆయనకి అన్నిట్లో పట్టు ఉంది ఆ లాంగ్వేజ్లో సో ఎవ్రీ లిరిక్ ఎవ్రీ వర్డ్ ఎవ్రీ లైన్ ఆయన చూసుకొని ఆయన థింక్ చేసి సెలెక్ట్ చేసి ఆయన ఓకే చేసిన తర్వాతనే పాటించాం అయితే అట్లనే నీ పాటకు ఆడిపించింది కూడా వర్మ ఉన్నదిగా ఇక్కడ వర్మనే సెలెక్స్ ఎందుకు చేసుకోరు సార్ ఈ అమ్మాయి గురించి చాలా విన్నాను చాలా బాగా బాగా చేస్తుంది కోరియోగ్రఫీ బాగా చేస్తుంది అని పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ నుంచి ఈవెన్ ఇది పుష్ప పుష్ప సినిమా డైరెక్టర్ డైరెక్టోరియల్ టీమ్ వాళ్ళు బాగా అప్రిషియేట్ చేశారు అమ్మాయిని చాలా బాగా చేస్తుంది మీరు పెట్టుకోండి అమ్మాయిని తర్వాత రీల్స్ ఎంత వస్తుంది కదా చూస్తుంటావు కదా రీల్స్ లో చాలా డాన్స్ చేస్తుంది అమ్మాయి కూడా సో చూసి మనకి అమ్మాయి అయితే బాగుంటుంది పాటకి అని చెప్పి పెట్టుకున్నాం వర్మని మంచిగా చెప్పిన సూచన ఇట్లా ఇంతమందిని థీమ్ ఒకటానికి చేసి ఒక స్పెషల్గా ఫల్టీగా వీళ్ళందరినీ శిలస్కేం చేసి ఒక మంచి సీతా ఫైనం అని మంచి సినిమా కుటుంబం మొత్తం కూర్చొని కలిసి చూసే సినిమా ఇంత కూడా మురికి ముచ్చట్లేవు ఏం లేవు అంతే కదా సార్ అంతే కదా అందులో ఏం లేవు ఎప్పటిలాగానే ఆయన బ్రాండ్ తగ్గట్టే మంచిగా తీసిన అందుకే చిన్న బిడ్డల నుంచి వయసు అయిన వాళ్ళ వరకు చూడొచ్చు ఒక పాజిటివ్ ఫుల్ పాజిటివిటీ ఉండే సినిమా ఇది